ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్ దోశ ఎలా వేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియో. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా 2 ఎగ్స్ అలాగే దోశల పిండిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక దోశల పెనాన్ని తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం వేడెక్కిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తోటి పెనాన్ని వాటర్లో ముంచిన క్లాత్తో పెనాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత వీటెక్కిన తర్వాత మనం ముందుగా దోశలాగా దోశల పిండిని వేసుకోవాలి. దానిపైన గుడ్డిని సిదకొట్టి ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా వేసి మనము గరిటె సహాయంతో దోశకు మొత్తము ఈ గుడ్డు మిశ్రమం పట్టేటట్టు ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, దీని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా దీనిపైన సాల్టు, మీరు తినేదాన్ని బట్టి కారము, అలాగే మీకు ఇష్టమైతే మసాలా కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీ నోటికి ఎప్పుడు దోశలేనా అబ్బా తిని బోరు కొట్టింది అని అనుకున్నప్పుడు ఇలా పైన గుడ్డు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎంతో మనీని పెట్టి బయట ఎగ్ దోశలు కొంటా ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఈజీగా మన ఇంట్లో మన చేతులతో తయారు చేసుకోవచ్చు. మరి ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే మరి కాస్త ఆయిల్ వేసుకోండి. ఇంకా ఆయిల్ వద్దు నాకు అనుకున్నప్పుడు ఆయిల్ లేకుండా కూడా మనకి ఈ నాన్ స్టిక్ పెనం పైన ఆయిల్ లేకుండా కూడా దోశలు అనేవి వస్తాయి. ఇంకా మనకి ఆయిల్ అనేది ఇంకా అలవాటు అయిపోయిన తర్వాత మనకి ఆయిల్ లేకుండా ఎక్కడ తింటాం చెప్పండి. మరి ఈ దోశ రెండో సైడ్ కూడా కాలిపోయిన తర్వాత నేనైతే తీసేసుకుని మళ్ళీ పెనాన్ని ఒకసారి వాటర్లో ముంచిన క్లాత్తో తుడిచేసుకుని మళ్ళీ దోశలు మిశ్రమాన్ని అయితే ఇలా దోశలాగా వేసుకున్నాను. దానిపైన మరొక గుడ్డుని పగలగొట్టి ఇలా అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇలా దోశకు మొత్తము పట్టేటట్టు ఇలా ఎగ్ మిశ్రమాన్ని ఇలా పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత కాస్త సాల్టు, కాస్త కారం అనేది నేనైతే వేసుకుంటున్నాను. అలాగే మీకు మసాలా కానీ ఇంకా ఏదైనా కూడా వేసుకోవచ్చు, ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చిని కట్ చేసి కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. చూడండి, ఇలా కాస్త ఆయిల్ వేసి కాస్త కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ దోశ హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఎగ్ తినడానికి ఇష్టపడిన వాళ్ళకి ఇలా వేసి ఇచ్చారనుకోండి చాలా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళు గుర్తుపట్టను కూడా గుర్తుపట్టారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు, రెండు తింటే చాలు మధ్యాహ్నం వరకు భోజనం కూడా అవసరం ఉండదు. ఇంకా ఇలా తీసుకున్న దోశలు వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన చట్నీతో కానీ లేదా ఉట్టినే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడే ఇంకా తినేద్దాం. నేనైతే రెండు దోశలను అయితే ఇలా వేసుకున్నాను రెండు ఎగ్స్తో. ఇంకా మధ్యాహ్నం వరకు నాకు భోజనం అవసరం లేదు, ఎందుకంటే ఇలా హెల్దీ దోశలు రెండు తిన్నా చాలు కదా. ఇంకా 4, 10 తినే కంటే రెండు తిన్నా చాలు. ఇలా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఇష్టమైన ఎగ్ దోశను అయితే ఈరోజు మన వీడియోలో చూసేస్తాము.
అలాగే ఎలా వేసుకోవాలనేది కూడా చూసేసాము కదా. మరి మీకు ఇష్టమైతే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీరైతే ఎలా ఈ ఎగ్ దోశని చేస్తారు అనేది కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారా, ఇలా పొగలు కక్కుతున్న ఎగ్ దోశ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.